ఈ మూల ఈడ తాకింది.
డేంజర్ ఉంటుంది ముందల.
అమ్మ అదే తోవకొచ్చినాం కదా చెట్టు మళ్ళా. ఓ దుమ్ము చూడు, బయట చూడరా ఎంత డేంజర్ చూడు, మొత్తం వరద పొట్టు.
చూడరాటు
వామ్మ చూడు ఈ లోయ చూడు, టైర్ కోయడానికి వచ్చింది. కాజీలు ఉణుకుతున్నాయంటే వా ఎట్ట గుళ్ళే చూడు గుండ్లు.
ఈ ఒక్క చెక్క కోసం ఆయన దగ్గర దగ్గర అర్ధ గంట 3-4 బండ్లు ఆపిరంట, ఒక్కరు ఆపట్లేరంట.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన truckvlogs. చూడు ఎంత డౌన్ ఉందో చూడు దోస్తులు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లు. ఇక లోడ్ ఎత్తుకొని వెళ్ళినవారు మేమైతే బయలుదేరినాము. 5 గంటలకు ఇచ్చిన పేపర్లు, 5 గంటలకు ఇచ్చిన పేపర్లు కానీ ఫుల్ డౌను. ఏం చేస్తాను నిమ్మలం పోయే చెటు లిఫ్ట్.
కొండ దిగుతుంది.
కొండ మొత్తం చూడు ఆయన ఎంత పెద్దగా ఉన్నది చూడు, లోతు లోయ లోయ కిందికి డౌన్. నిమ్మలా నిమ్మలాగా నాయన.
తియోగు ఇది, తియోగు తియోగు తియోగు
జియో ఈ అమ్మ జియో నాకు జియో సిమ్ లెక్కన పోతుంది.
ఓ పోయింది. తియోగు తియోగు అమ్మ అదైతే మరీ దారుణ రేటే.
జియోకా అదే ఆ రూట్ పోతా నాకు అదే భయం అవుతుంది. బైక్ వచ్చినా తొలగరాదు, ఇట్లా గింత మిస్ అయితే కథమే ఇక.
ఇక్కడ తోలుతావు ఎప్పుడు ఈ రోడ్ల?
గొల్లి వాలింది ఇక. అమ్మ నిమ్మలాగా నాయన డెకరేషన్ చేసేది ఎంత ఉంది చూడు. ఎవరు పిల్లగా పక్క జరరా నాయన. నేను కమాన ఐదు ఏంది ఊరికి రైట్ పోవాలి మనం ఇటే అనుకుంటున్నా, నేను ఇటే చూస్తున్నా ఏం కమానా ఏంది అని.
కమాన్ అనుకున్నావు,
అదే కమాన అల్లకపోక గిరిబాల్తాడే నేను అనుకుంటున్నా. అది ఇది కనపడలే నాకు.
సొరంగ మార్గం అనుకున్నావా?
ఏ నిజం అది కనపడలే నాకు. వాస్తవతే ఇటే అనుకున్నా, అదే అనుకున్నా. అటు అదే అటే మరి నిజం బోర్డు కనపడుతుందిగా,
నువ్వు అలాగే పోతుండగా షాప్లకి, అది సిమెంట్ దుకాణమే.
మరి బోర్డు కనప అదే అనుకున్నా. ఈ రోడ్డు కనపడలే నాకు. మా దోస్తులు కొండ చూడు ఎట్లా ఉందో, కొండ పోయింటే పోతుంది బండి. అమ్మ అమ్మ అది అంగ్లీర్ దాగల చెట్టు జర లెఫ్ట్ పట్టుకో బండి.
పోయేంత సన్నుంది.
ఎందుకంటే ఇది మొత్తం కొండ కింద లోయలాగా పోయినట్టు.
ఇప్పుడు ఆ బండి పోనే పోయా.
అది గింత బండి మనది ఏనుగు ఉన్నట్టు ఉండే. దోస్తులు ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది. ఫస్ట్ పేపర్లు తీసుకుని పోయినాము. పేపర్లు తీసుకపోతే మళ్ళీ ఫైల్ తీసుకురా అంటుండు. అన్నీ కరెక్ట్ ఉంటేనే ఇంత లెక్కన వచ్చేది. మేము ఏం చెప్పాలి మళ్ళీ ఫైల్ ఇంకేందో మళ్ళీ ఏం కావాలయ్యా. పేపర్లు ఇచ్చినాం. పేపర్లు ఇస్తే ఏం చేసినట్టే ఫైల్ తీసుకురాపోయినా. ఫైల్ తీసుకుపోయినాక మళ్ళీ ఏం చేయాలి, లైసెన్స్ కావాలంటారు. మేము ఎప్పుడు ఈ రూటు అలా ఆ రూటు పోయినాం. లోడ్ అయినాక రైట్ చక్కగా మళ్ళీ లెఫ్ట్ మళ్ళీ చక్కగా వెళ్ళేది. ఇప్పుడు ఈ రూటుకు మళ్ళీ ఏం కొంచెం లెఫ్ట్ మళ్ళీ రైట్ తీసుకున్నాం. మళ్ళీ ఒక ఈ రూటు బాగుంటుంది అంటే మంచిగా ఉందంటే ఒక డ్రైవర్ నడితే చెప్పిండు మంచిగా. సరే మంచిగా వస్తే ఈ చెక్ పోస్ట్ అని మనకు తెలియదు. ఆయన కూడా చెప్పిండు 50 రూపాయలు అయితే లే అని చెప్పిండు. కానీ అని మేము వస్తే ఇప్పుడు ఈ బాధలు పెడుతున్నా ఆయన.
ఇక్కడ మనకి ఒక పాస్ ఇస్తారు, అంటే అది 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది ఒకసారి తీసుకుంటే మనకి 1 month 2 month season అయిపోయే వరకు ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చినప్పుడే మనం తీసుకోవాలి, కానీ ఫస్ట్ మనం రాలేదు కదా లాస్ట్, అందుకనే ఇప్పుడు తీసుకున్నాం. ఇదే మన ఫోటో దింపి మన లైసెన్స్ ఆధార్ కార్డు అన్నీ తీసుకొని ఇట్లా ఒకటి కార్డు చేసి ఇస్తారు. ఈ రూట్లో యాపిల్ తిరిగేటోళ్ళకి మాత్రమే ఇట్లా 1000 రూపీస్ అయినాయి. ఇప్పుడు దీనికి 1000 రూపాయలు.
అమ్మ ఎరుపలా
ఇప్పుడు వస్తే మళ్ళీ నెల రోజుల దాకా
అయ్యప్ప ఎందుకు చెట్టు 500 ఇచ్చే బండి అంటాడా?
అట్లా ఉండదు.
అంతేనా?
రూల్ అంటే రూలే. ఇక మేము వచ్చేటప్పుడు చిన్న ఇష్యూ జరిగింది ఇదే రోడ్లోనే. ఇక్కడ మధ్యలో మధ్యలో ఇట్లాంటి ప్లేస్ ఉంటుంది, అక్కడి నుంచి వెహికల్స్ వస్తున్నాయా లేదా అని చూసుకొని ఇక్కడనే ఆపుకోవాలి. పెద్ద వెహికల్స్ వస్తే కట్టు కావన్నమాట, లాంగ్ టర్నింగ్స్ ఉంటాయి కాబట్టి ఇట్లాంటి ప్లేస్లు ఉన్న దగ్గర ఆపుకుంటే వేరే వెహికల్స్ వెళ్ళిపోతాయి. లేదని చెప్పేసి అట్లనే వెళ్ళిపోతే బండ్లు కట్టు కావు.
ఏం టర్నింగ్ ఇది?
ఇక్కడ కట్టు కాదు కాబట్టి ఇట్లాంటి ప్లేస్లు ఇట్లా దూరం నుంచి ఇస్తారు మనకి, ఇట్లా లాంగ్ కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తారు అక్కడి నుంచి వెహికల్స్ వస్తున్నాయి.
ఆ డేంజర్ ఉంది ఇది.
వీళ్ళు చూడు ఆపుకుర్రు, హీట్ అయినట్టునే బండ్లు. ప్లేస్ ఉన్న దగ్గర చూసుకొని మంచిగా సైడ్కి ఆపేసుకోరు. కూల్ అయినాక వెళ్ళిపోతారు. మొత్తం డౌన్ దిగుకుంటూ వస్తున్నాం మనం కూడా, ఆల్రెడీ హీట్ అయిపోయినాయి లైనర్లు. ఇంకా మనం సిమ్లా కూడా పోలే, అప్పుడే మొత్తం ఫుల్ హీట్ అయిపోయినాయి. ఏమన్నా ఫుల్ హీట్ అయినాయి అనుకో లైనర్లు కంపల్సరీ ఆపుకోవాలి. ఎంత ఘోరం చూస్తారు కదా, మొత్తం దిగుతూనే ఉన్నాం అప్పటి నుంచి. అట్లనే హీట్ అయినప్పుడు కూడా సరేలే కిందికి పోయినాకనే ఆపుకుందాం అని చెప్పేసి అట్లనే అశ్రద్ధ చేసి పోయినాం అనుకో, బాగా స్మెల్ వస్తే మనకు అర్థమవుతుంది. పొగలు బాగా వచ్చినాయి అనుకో స్మెల్ వస్తుంది, అప్పుడు ఆపేసుకోవాలి పక్కనే ప్లేస్ చూసుకొని. ఏం కాదు లేకపోదా అని చెప్పేసి పోయినాం అనుకో బ్రేకులు ఈజీగా ఫెయిల్ అవుతాయి. ఎంత కొత్త బండి అయినా సరే రుద్దుకొని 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 ఏముంది, బ్రేకులు రావు, తర్వాత కంట్రోల్ అవ్వదు. ఫుల్ డౌన్ వచ్చింది అనుకో అప్పుడేమవుతుంది, డీప్గా డౌన్ వచ్చినప్పుడు అయ్యే
చక్కగా రూల్ ఉన్నా కదా
ఆగాలి, ముందర ఆగుదాం. ఈడేమో జరిగిందే అలా పోయింది, రివర్స్లో పోయింది, మలుపుదాం అని చెప్పేసి రివర్స్ పోయినట్టుండు, ఆయనతో మొత్తమే లోపల పోయింది, లొంతల పడ్డది.
ఏడా పోయిందా? దారి కడతావా?
లారీ కట్టుడు కాదు, ఊపుతురు.
నూకుతున్నారు. చెప్తే చేద్దాం మనం కూడా చేద్దాం.
చేద్దాంపా. పకడో పకడో పకడో, చలో, welcome welcome. బయటలో బయటలో జల్దీ జల్దీ నిక్లో, ట్రాఫిక్ జామ్ అవుతాయి.
షేటు నువ్వైనాకనే వెళ్ళే బండి చేస్తుంటే ఎటు మరి యూట్యూబర్ సార్, యూట్యూబర్ సారే.
అట్లుంటుంది, మన చేస్తేనే మనం మళ్ళీ బయటికి వెళ్ళాలి. వెనకాల మొత్తం చూడు ఎట్ట సొట్ట పోయిందో.
అవునా?
కాదే మలుపుదాం అని చెప్పేసి చూసుకోవాలిగా, టైర్ మొత్తం అలా దిగిందాకా.
ఊరు ఫోర్గా కంప్లీట్.
రోడ్ మంచిగా కానీ
చూద్దాం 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 ఆగు. అది ఏడ చూసినా కానీ ఎవరో ఆపుకోరు. ఇప్పుడు ఈ అన్ని బండ్లు ప్రతి ఒక్క బండి పైనుంచి కిందికి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఏడ ప్లేస్ దొరికితే ఆడ ఆపేస్తారు. మనం ఆపుదామంటే మనకి ఏడ ప్లేస్ కనిపిస్తలేదు. చూడు సైడ్ దొరికిందిగా, చంపడి చంపడిగా ఓటేక్ దిగిన దాకా ఇదే బాధ.
డౌన్ ఉంది. సిచ్యువేషన్ సిచ్యువేషన్
చేసిన మొత్తం దిగేటప్పుడు మొత్తం సిచ్యువేషన్ ఉంది.
మొత్తం డౌన్, ఫుల్ డౌన్ ఉంది.
ఇక్కడ చూడు ఇల్లులు చూడు రే, మొత్తం మన ఆకాశంలో నక్షత్రాలు చూస్తే ఎట్లుంటుందో అట్లుంది కింద.
హైదరాబాద్ నేనేదో లెఫ్ట్ మీరు బాగా ఎక్కడ
ఇక్కడ నుంచి సర్కిల్ నుంచి లెఫ్ట్ ఇట్లనే మనం వచ్చింది కూడా ఇదే రోడ్డు.
రౌండ్. అమ్మా
చూడటు
చూడు, లెఫ్ట్ చూడు నాన్న, చూడు అయ్యా కార్లు ఆగిపోయినాయి
కారు చూడు, లారీ వచ్చింది. పోతుందా?
చూడరా. పోనీ చక్కగా చక్కగా
పోదు, ఇటు సైడ్ పోదురా. లేలో ఆగే లేలో పిచ్చేలైతే అటేం లేదు, రైట్ సైడ్ తగులుతుంది.
రైట్ కా చేసుకో.
అనేదో బస్ రుకో, బస్ బస్సే బాయ్ రుకో.
రైట్ సైడ్
చూసారు కదా ఎంత ఇబ్బందో. అది మళ్ళీ పెద్ద బండి కూడా కాదు, 6 టైర్ బండి.
ఆయన సరే రైట్
ఒక 6 టైర్ బండి వస్తేనే అంత ఇబ్బంది అయిందంటే మళ్ళా ఇంకో 14 టైర్ బండి వస్తే అట్లా లైనర్లు హీట్ అయిపోయినాయి, ఇట్లా పొగలు వస్తున్నాయి, స్మెల్ వస్తుంది, ఆపుదామంటే ఇక్కడ ప్లేస్ లేదు. టర్నింగ్లలో ఒకటి సావు ఉంది, ఒకటే ఊరికి వచ్చి ఉరికొస్తారు.
ఎటు పోవాలి? టర్నింగ్ రైట్ కా రైట్. అమ్మ మోసే ఊరుకున్నా
చూడు ఎంత ఘోరంగా ఉన్నాయో టర్నింగ్స్, ప్రతి ఒక్క కాడ ఇట్లనే ఉన్నాయి.
ఆ ఘోరం
దిగుతూనే ఉన్నాం దిగుతూనే ఉన్నాం టర్నింగ్లల్లో. బండ్లు వచ్చినప్పుడే ఇబ్బంది అవుతుంది, ఏ బండి రాకపోతే సాఫ్గా వెళ్ళిపోతున్నాం. కానీ వామ్మ వామ్మ చూడే
అది
ముందర చూడరు దోస్తులు ఎట్లుందో, మొత్తం ఆకాశంలో నక్షత్రాలు చూసినట్టే అనిపిస్తుంది.
అమ్మ అమ్మ ఏంటది గుచ్చ గుచ్చకున్నట్టుంది.
ఆపనా?
నాకు
పొగలు కనిపిస్తలేవు కానీ స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఇట్లా మన రొట్టెలు కాల్స్తే మాడిపోతే ఎట్లా వస్తుంది స్మెల్, అట్లా వస్తుంది. లైనర్లు కూడా అబ్బో సున్నా కాలుతుంది.
కాలుతుంది.
హీట్ అయినాయి, బాగానే హీట్ అయినాయి డ్రమ్ములు అయితే.
ఫ్రంట్ ఎక్కువ కాల్సి చెట్టు.
మొత్తం అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటు చుట్టూగా అక్కడ మొత్తం రౌండ్గా ప్రతి ఒక్క ఏరియా మొత్తం కూడా సిమ్లా అనమాట. మనం అంతా అదంతా తిరుక్కుంటూ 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 ఇట్లా వచ్చినాం కిందికి. బండి కూడా ఎట్లా పోతుంది, బస్తాలు మొత్తం యాపిల్ బస్తాలే. అక్కడ సైడ్ కూడా మొత్తం మనం ఉన్నాం మధ్యలో చుట్టంతా కూడా ఇల్లు ఎక్కడ చూసినా.
అసలు పొగలు ఎట్లా వెళ్తున్నాయి ఇలాక ఆండ్ బ్రేక్ వేసినాం. హ్యాండ్ బ్రేక్ వేస్తే డౌన్ ఉంది, ముందర కార్లు ఉన్నాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుందని హ్యాండ్ బ్రేక్ వేసినాం. మళ్ళీ నైలేళ్ళు పట్టుకొని ఉంటాయి చెట్టు. హ్యాండ్ బ్రేక్ తీసి ఒక గుండె పెడతా అంటే అవి టైర్ గుండు పెట్టి కిందంగా రాయి ఎత్తి పెట్టి సపోర్ట్ మళ్ళీ పెట్టి వదలకనే చూడు గప్పున వెళ్తున్నాయి ఇక పొగలు మొత్తం ఫుల్ వీటైన. ఆమ్లెట్ వేసుకో, నేను ముచ్చగుతాను మేడం, ఆమ్లెట్ వేసుకోవచ్చు, ఇట్లా ముట్టుకొని ఇస్తలేవు. నీరైతే ఈ టైర్ అయితే సగలుతుందా. సెకండ్ పెంటు ఫస్ట్ పెంటు అమ్మ ఏమగలుతుంది ఎవరు నాయన. అది ప్లాచీలు వెళ్తాయి అట్లా పోయినా వీటిలో పోతే ఉన్న టైర్లు ప్లాచీలు వెళ్ళినట్లు బాధ తిరుగుతాయి. అది ఆమ్లెట్ వేసుకోవచ్చు. దోస్తులు చూసినావా ఈడ ఎంత ఇకారంగా ఉందంటే అంత డేంజర్ ఉంది. ఆపనుకునే పోతే ఏంది అల్లంగానే పోవచ్చు టైరు. ఎంత డేంజర్ ఉంది చూడు. మొత్తం వరద పొట్టు లెఫ్ట్ కట్ చేసుకొని వెనక పోయిన చేటు. ఆ కారు దేవాను రెండు దేవాను లెఫ్ట్ కట్ చేసుకోవాలి.
ఫుల్ రైట్ కట్ చేసి వస్తుంది
హే రైట్ కట్ చేస్తే రాదు, వద్దు, చినుగుతుంది. గోడకొచ్చినా కూడా ఇబ్బంది అయితే చెట్టు, గోడకొచ్చినా కూడా ఇబ్బంది కాదురా. లెఫ్ట్ కట్ చేసుకొని వెనక పోవాల్సిందే. లెఫ్ట్ కట్ చేసుకో. చూడు ఆడ చూడు, పని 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 పని. అమ్మని అమ్మ, వెనక చేసుకో, జర వెనక చేసుకో, అలా దిగబడుతుంది మళ్ళీ. వెనక చేసుకో, రైట్ కట్ చేసుకో, వెనక చేసుకో. చూసినావా అమ్మ ఎంత డేంజర్ ఉంది ఈడ. మా భయం భయం అయిపోయింది మొత్తం. ఆడ లోయ నీళ్లు పోతున్నాయి. రాని పోయి పోయి
అది
ఈడ పెట్టిండు కారు, ఈడ పెడితే బండి ఆడకట్ట అయితే ఇంత పెద్ద బండి, ఆడ పెద్ద లోయ.
ఒకటి కాదు, ఇద్దరు రెండు కార్లు పెట్టి అది తాగుతున్నారు ఏదో గంజాయి పెట్టుకొని
మంచిగా రెండు కార్లు పెట్టుకొని తాగుకుంటూ ఉన్నారు. ఎంత ఇబ్బంది ఇప్పుడు. బండి మొత్తం వెనక టైర్ మొత్తం అలా పోయినాయి.
మళ్ళీ ఎంత బండ్లు
నాకు భయం, వెనక పోకుంటే పోతాం, పడిపోవు బండి అలా లోయల. నాకు కాల్చేలు గడలు ఉడుకుతున్నాయి. నీ అమ్మమ్మ ఇష్టం కొడుకులు పక్కకు పెట్టుకో.
పాదుషాలు చేసినట్టు
అరే పరిచయం అయితే పోలే, సైడ్ మీద రోకునాయిగా గాడి. వాము చూడు ఈ లోయ చూడు, టైర్ కోయడానికి వచ్చింది, పడిపో. అటు వరద సౌండ్ చూడు ఎట్లా వస్తుందో చూడు. ఈడానికి వస్తే ఏముంది, అల్ల పడితే కథమే.
పోయింది ఆల్రెడీ.
ఈడికి వచ్చిందంటే ఈడ దొక్కింది.
ఈయనే ఉంది అన్న మూలకి.
ఇగో ఈడ ఉంది టైరు, అర్జున్ టైర్ ఈడ ఉంది.
నువ్వు ఇంకా 2 నిమిషాలు అట్లనే ఉంటే కూలుతుండే వేటికి.
నా కాలేజీలో ఉంటున్నారా నాయన, ఇప్పటికే భయం భయంగా ఉంటుంది. ఆడు బిర్రుగా తాక్కుంటా మూల మీద ముందర ఒక కారు వెనకో కారు పెట్టుకుని మంచిగా టర్నింగ్ మీద ఫుల్ టర్నింగ్ కాడ పెద్ద లోయకు వచ్చింది. ఆడ ఒక లోయకు వచ్చినా మేము కట్ చేస్తే పెద్ద బండి ఏడ కట్ అవుతుంది. లోయలంగా వచ్చింది ఆగా అనుకుంటే ఇక్కడ కనపడతలేదా, ఇటు వెలుగు లేదా. ఆపిపోయి చూస్తే నా పాన గల్ల ఉంది.
చూడు ఇవన్నీ ఎట్లా కూలిపోయినాయి చూడు, ఈ రోడ్డు ఎంత డేంజర్
చూడు ఇవన్నీ గుట్టలు కూలినాయి. నాని ఉంది ఇది. నిమ్మలంగా జాగ్రత్త, తెల్లని నేను లేదు నాయన, నిమ్మలంగా పోయింది నాయన. గంజి ఓ గట్ట ఆపుకోవాలి సైడ్కి, ఎంత ముద్దుగా ఆపుకోండి చూడు ఆయన, ఎందుకంటే మంచి ఇబ్బంది కావద్దు అని వాళ్ళకు.
రోడ్లు కూడా చాలా డేంజర్.
డేంజర్ ఉన్నాయి. అమ్మమ్మ నాకైతే కాల్చేలు కడుపులో
ఏముంది, ఈ ప్రాణాల మీదకి వచ్చినట్టు అది పోయినట్టు అయ్యా వాళ్ళకి.
మరి ఏముంది చెప్పు.
ఆ బండి తీయకపోతే ఆ నుంచి పెట్టకూడదు, నువ్వు
ఇట్లా ఫుల్ టర్నింగ్ మీద బండి, ఇంత పెద్ద బండి ఆడకట్టయితే ఇట్లాంటి మూలాల మీద పెట్టుకో రెండు కార్లు.
మూల మీద పెట్టుకున్నావు.
ఈ బండి ఆడకపోతే చెప్పు, వెనక టైరు లోయలాంగి వస్తుంది.
లాంగ్ కటింగ్ తీసుకోవాలి, అందుకని బండ్లు అటు నుంచి వస్తున్నాయి వన్ వే లాగా. ఇప్పుడు పోయే బండ్లే పోతాయి, వచ్చే బండ్లు రావు, పెద్ద బండ్లు.
ఏమైనా ఉందా ఆడ? ఈ అమ్మ అన్ని వాళ్ళకి నాకు ఏం కోపం వస్తుందా అని చూస్తే కానీ ఎంత ముద్దుగా పెట్టుకొని తాక్కుండా ఉన్నారు.
లాంగ్ కట్ చేస్తేనే కట్ అవుతుంది బండి,
మరి మంచిగా పోతే అనుకున్నా ఏమో. అంటే నా పానం అల్లాడిపోయింది. అది పుట్టుకో పుట్టుకో చినుకుతుంది చెటు, నువ్వు బండి అంటుంటే నాకు అదే భయం అయింది. వెనక ఇంకా లెఫ్ట్ కాల్ చేసి వెనక పోయి అంటే నువ్వు అంటే సక్కరా.
అది గింత ఉంది, గోరంత ఉంది ఆడ.
ఇంకా పోతాయి ఆ టైం
ఇంత వరదల పొట్టలు పోయి వచ్చినాం మనం, మేఘాలయం అదంతా రూట్లు అంతా డేంజర్ రూట్లో పోయి వచ్చినాం కానీ ఇట్లా అనిపించలే.
పడదా.
ఏ ఎక్కడ కూర్చో అసలు కాజీలు ఉణుకుతున్నాయంటే ఈ అమ్మ నాకైతే అసలు మాట కూడా వస్తలేదు ఇక.
నిద్ర కూడా పట్టదు.
చూడు ఎట్లా గుల్లి చెట్లు
అమ్మో వామ్మో వాయో ఓ నాయన ఓ దేవుడు.
నీ అమ్మ తెస్తా.
నాకు అది దళం లేదు, నిజమైన అబద్ధం కాదు. ఆడ కాజీలు ఉంటున్నాయంటే ఆ లైన్ నాన్న చూస్తే చెక్క గుండె బుద్ధి ఆ కారు మీద నీ అమ్మని
ఏం అయిపోయాను?
దొంగ. ఇంకా మూల మీద టర్నింగ్ మీద బండ్లు ఎట్లా తిరిగితే ఇంత మేనేజ్ ఆయనకి లేదు, మైండ్ పని చేయదా?
మైనింగ్
నాకు మళ్ళీ ఏమో అన్నీ అది వస్తలేదు మళ్ళీ నాకు.
మైనింగ్ లేదా?
నిమ్మల నిమ్మల ఆయనకి ఇంత కామన్ శిక్ష లేదు దానికి.
కామన్ సెక్షన్
నీ అమ్మ బెస్ట్ అబ్బా, ఆయన మైండ్ పని చేయదు.
ఇవే పోయింది.
చూడు ఇగో ఈడ కూడా చూడు అయ్యా, నాని నాని ఉన్నాయి.
అబ్బా మస్తు మజా వస్తుంది నాకైతే.
వస్తుంది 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 మజ వస్తుంది.
ఉంటుంది ఉంటుంది.
ఏ నువ్వు అనక నన్ను గడ మజ వస్తుంది గడ.
మేము అదే డేంజర్ అనుకుంటే దానికన్నా డేంజర్ ఉంది బండి.
అవునుగా, దానికే భయపడి ఇటు వచ్చిన మంచిగా ఉంది అనుకున్నాం. ఓని అమ్మని ఇదే అంతకంటే అయ్యా ఉన్నది.
అయ్యా కాదు తాత తెలుసు తెలుసు.
నేను ఎన్నలేదు, చెప్పులు లేని దిగనే దిగను, చెప్పులు లేకుండా దిగినా. చెప్పు ఏమో ఏంటి అయ్యి కారు వాడు ఇచ్చిందా?
తినే అయ్యి ఏంటి అయ్యి ఆడు కారు ఇచ్చిండు, ఆ కారు పెట్టినోడు చెప్పు. అన్న పోయి తెచ్చుకున్నా ఆయన సారీ సారీ అనుకుని చెప్పి.
అమ్మో అయ్యా ఈ దండం పెట్ట. ఇగో చూడు అయ్యా.
పోయింది రోడ్డు అంతా పోయింది చూడు, రోడ్డు మొత్తం పోయింది దోస్తులు. అబ్బా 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 ఇంత ఘోరంగా పోయింది ఏంది.
వాయ్య వాయం. మళ్ళీ రిటర్న్ ఉందా?
యువతల పోగల ఆయన
రైట్గా ఉన్నట్టుంది.
రైట్ కూడా లెఫ్ట్ కూడా
ఏ లెఫ్ట్గా లోయ గుట్టపోయి పోవాలి ఎప్పుడైనా. వెనక బండి వచ్చింది. ఏవయ్యా బండి ఉంది
బాగానే.
ఎట్లా నేను చూస్తా రావే.
ఎందుకు?
చూడు
జరగ.
దీన్ని తసికిందంటే కథం
పోనీ
ఇట్లా ఆపుకోవాలి కానీ.
చూడరా
పోనీ పోనీ.
రైటా
రైట్ చెప్పు, రైట్ రైట్ కున్నా.
అట్లా ఆపుకోవాలి బండి.
అది అర్థం చేసుకున్నా డ్రైవరు.
అర్థం చేసుకున్నా కాదు, ఇటు నుంచి రావద్దు అసలు బండి.
పైన కొండలు చూడు ఎట్లున్నాయి.
వామ్మ ఎంత లోతుంది ఎవరా నాయన ఇది.
ఆ చెట్లన్నీ ఇరిగిపోయినాయి, చెట్లు
ఉంటాయా మరి కూలిపోకుండా?
పక్క పోయింది అనుకుంటా
ఇరిగిపోయినాయి. గట్టిగా గాలి వస్తే కింద పడతాయి, బండ్ల మీద పడతాయి.
అని అమ్మ మూల మీదకి వచ్చినాయి.
కదా
ఓయ్యా
పోతుంది పోతుంది పోతుంది. పోనీ
చూడు, వెనక చూడు, ముందర కాదు.
పోనీ. అరే వెనకాలనే చూస్తున్నా.
పడుతుంది తాతకైతే.
మరి ఏందనుకున్నావు? ముందట టైర్ చూసుకోవద్దు, వెనక టైర్ చూడాలి ఫస్ట్.
దానికే పోతున్నా కానీ బండి ఆగుతలేదు చూడే, బ్రేక్ కొడుతున్నా కానీ డౌన్ అంతగానో ఉంది.
ఏమవుతుంది
మరి
డౌన్, అంత డౌన్ నాకు ఏమవుతుంది చెట్టు?
చూడు
వా ఎట్ట గుళ్ళే చూడు గుండ్లు.
మన మీద పడగాలి.
వామ్మ వామ్మ.
మొత్తం గ్రానైట్ బండలు చూడు బరాలు బాంబులు పెడితే అట్లా వలినాయి.
మన పూసల బాంబులు పెట్టినాడు, బలినాయి అవి వరాలు పెట్టినట్టు.
ఇక్కడ చూడు మొత్తం రోడ్డు మీద పడ్డది.
చూడు మొత్తం రోడ్డు మీదకి వచ్చిన ఎత్తిపోసారు. ఇంకా
ఏడెత్తిపోసి అట్నే ఉంది.
ఈ సైడ్ పైన తీసినట్టు చెట్టు. మరి బండి ఇంత జాగ్రత్త ఎందుకు అవుతుంది, అంత పెద్ద గుట్ట. చూడు వెనక చూడు నాయన,
అయ్యా చూడయ్యా అట్నే కొడుతుంది. ఇదే
ఇదే ఇదే చెట్టు.
షాప్ తీసేసి ఇదే
ఈ మూల ఈడ తాకింది.
రోడ్డు డేంజర్ ఉంటుంది ముందల.
అమ్మ అదే తోవకొచ్చినాం కదా చెట్టు. మళ్ళా
వచ్చేటప్పుడు వచ్చింది ఆ రోజు.
బుల్డోజర్లు ఎక్కువ వస్తాయి.
అది కాదు, మనం వచ్చేటప్పుడు రాలేదా ఆ రోజు?
ఇది ఇప్పుడు వన్ వేనా టూ వేనా?
మస్తాన్ బండి కూడా ఈ నుంచి వస్తుంది, ఆయన బండి రాకే.
మన గుట్ట రాసుకపోయాక చెట్టు. ఓ దుమ్ము చూడు, బయట చూడరా,
చూడటు
పోనీ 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 ఓ పోనీ పోనీ పోనీ
చూడు దోస్తులు. వామ్మ వామ్మ వామ్మ, ఏంది ఇదే ఇంత డేంజర్ అయితే అది ఏ రూట్ చూడలే.
చూసారు కదా ఎంత ఘోరంగా ఉందో అసలు. మొత్తం అంతా ల్యాండ్ స్లైడ్ జరిగిపోయి లెఫ్ట్ సైడ్ అసలు సపోర్ట్ లేకుండా అయిపోయింది. రైట్ సైడ్ కొండకు ఆనుకుంటూ వచ్చింది. కొంచెం ముందుకు వెళ్తే అటు సైడ్ పడిపోయేటట్టు ఉంది బండి. నాకు నడుపుతున్న నాకే ఇట్లా చేతులు ఉంటున్నాయి, అరే పోతుందా ఏంచి పోదా అని డౌట్ అసలు కన్ఫర్మేషన్ లేకుండానే ఏం చేస్తాం, ఏ నుంచి బయట పడాలన్నట్టునే వచ్చేసినాం ముందుకి. ఇంత టర్నింగ్ ఉంది అది, ఇంత టర్నింగ్, చిన్న టర్నింగ్ అసలు. అబ్బో
మళ్ళీ ఆగి వరకు దుమ్ము ముందర వచ్చేది, దారి ఆడ కనపడుతుంది.
నాకు అది తగిలినట్టు అనిపించింది. వెనకాల చూడాలి పట్టకి ఇట్లా రాసుకుంటూ వచ్చిందేమో.
సరిపోయి తాకిందాం ఇంకా
ఇంత ఘోరంగా ఉంటుంది ఈ రోడ్డు అంతా.
మళ్ళీ ఆగిపోయినా
చాలా దూరం పోవాలి తాత ఇట్లనే, మస్తు ఘోరంగా ఉంటుంది. ఈ రూట్లో వచ్చినాం మేము ఒకసారి.
అంతేనా?
ఈ రూట్లో వచ్చినాం, ఇటు నుంచి వచ్చినాం లోడ్కి ఎంటీ బండి.
అలా లోడ్ పని మనం తాకితే అసలు చూడలే, ఇదే రూటా?
ఇదే ఆ రోజు నేను ఒకసారి మేము రోడ్డు బంద్ చేసిన అని చెప్పేసి ఇటు నుంచి వచ్చినామని చెప్పలే, ఇదే రోడ్డు అది. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఈ టర్నింగ్ చూడంగానే, ఆ గుట్ట చూడంగానే.
అదే ఆ బ్రిడ్జి కాడ రాగానే అర్థమైంది.
ఈడ కూడా పెద్ద టర్నింగ్ ఉంటుంది చూడు. మళ్ళా
ఆయన జాగ్రత్త కొంచెం ఆయన
సెకండ్ గేర్లో కూడా మూవ్ అవుతలేదే.
అవునే టర్నింగ్ బాగా డేంజర్. చూడు ఎంత చూన్నాను
అమ్మ ఎంత ఘోరం.
ఇంకేం కనిపిస్తలేదు, గుద్దలో దుమ్మెత్తుంది ఇంకా.
అదే వచ్చింది.
వెనకాల చిన్న బండి అది, ఆ చిన్న బండి మన పెద్ద బండి వాళ్ళు ముందర పోవాలి, అసలు పోట్లేరు.
అదే
మనం ఏడాపుతాడు ఆపుతారు, మన వెనకాల ఆపుకొని మనం ముందు పోయినాక మనం చూసుకొని వస్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు మనకి ఏదైనా జరిగితే వాళ్ళు ఆగుదాం వెనకాల అన్నట్టుగా, మనం సేఫ్గా పోతే వాళ్ళు వెనకాల వద్దాం అన్నట్టుగా. ఈ పెద్ద బండి చిన్న బండి రాదా అన్నట్టుగా. దానికి కొండ కింది నుంచే పోతున్నట్టుంది. ఈ డేంజరస్ రోడ్లు అంటే
కింద పదనే ఉంటుంది చెట్టు మొత్తం పదనే.
మన లదాఖ్ వెళ్ళేటప్పుడు కూడా యాక్చువల్ సేమ్ ఇట్లనే ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం కొండ కింది నుంచి బండ్లు పోతాయి, ఇటు సైడ్ మొత్తం లోయ ఉంటుంది.
అవు
ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అదే. ఆ నుంచి చూస్తే రోడ్ క్లోజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. అటు మొరం పోసి ఇటు మొరం పోసి పోతుందా? ఈ బస్సు గిర పెట్టుకుంటారు ఎవడన్నా టర్నింగ్లో.
చూడ పిల్లగా
ఆమె ప్లేస్ లేదంటే
ఆడ బాత్రూమ్
సూర్య ఏమన్నా అప్పటిలాగా టైర్ పోవాలి అటు.
చూడు ఎంత చూడు.
పోతా
రైట్ అను,
మస్తు జాగున్నాడు
రైట్ రైట్ అనాలి.
Right right right.
నువ్వు కొంత భయపెడుతున్నావు నన్ను. అరే పోనీ షర్ట్ ఏం కాదు పోనీ అని. అమ్మ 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 అటు చూడు అటు చూడు, కళ్ళప్పుడు ఆడప్పుడు ఆడ నల్లగా పడితే చాలా అల్ల పోయినట్టు చేస్తున్నావు. చూడట
అది పెద్ద బండి రైట్గా చేసుకురండి. పిల్లగా
ఏం చేస్తాం, ఆడ ప్లేస్ లేదు. ఇక నేనే చిన్న వెనక్కి వచ్చిన ప్లేస్ ఉందని. మరి ప్లేస్ ఉంటే రావాలి తప్పదు. ఆయన కాడ ప్లేస్ ఏడుంది, ఆయన వెనక పోయినా కానీ మన బండే కట్టు కాదు.
ఆయన ఉన్నాడు.
ఎలా బాయ్
ఏ టైర్ రైట్ సైడ్ లెఫ్ట్ side?
ఏమీ లేదు, దా రైట్ సైడ్ అయింది. పంక్చర్ అయితే లేవు.
वो एक में हो गया काम। और ये अंदर वाला
कौन सा हो गया पंचर? अंदर वाला है स्टेपनी।
सिस्टम नहीं
कहाँ जा रहे, कहाँ जा रहे?
है आगरा।
एप्पल है ये रोड पे तो गुटखा होना ही चाहिए पक्का।
अरे गुटखा था इस पे, दूसरा ड्राइवर गया था ना, गुटखे क्या मालूम कहाँ छोड़ के मैं आया।
क्या हुआ? పూట ఇట్లుంటుంది పరిస్థితి.
छोड़ छोड़ छोड़।
ఆయనకి ఇప్పుడు ఆ చక్కెర ఇయ్యకపోతే ఆయనకి ఇంత పోయి రుకానాయి.
है।
బండ్లు చూసిరు కదా, మొత్తం మీదికి ఇట్లా వస్తున్నాయి. బండి ఆగిందని కూడా తెలియకుండా. సైడు సైడు సెల్ లైట్ పెడితే అలా కనిపిస్తుంది. ఈ అన్నోళ్ళంట దగ్గర దగ్గర అర్ధగంట అవుతుందంట. అర్ధగంట నుంచి 3-4 బండ్లను ఆపిరంట, ఒక్కరు ఆపట్లేరంట గుట్కా కావాలని. ఆ చెక్క చూసినావా ఈ టైంలో ఆ చెక్క ఎంత యూజ్ అయిందో. ఈ ఒక్క చెక్క కోసం ఆయన దగ్గర దగ్గర అర్ధగంట 40 నిమిషాలు వెయిట్ చేసిండంట. ఇదేనైనా తక్కువ అంచనా వేయద్దు, ఇట్లాంటి చెక్కనే ఇప్పుడు మనకి ఎంత యూజ్ అయింది చూడరు. అందుకనే ప్రతి ఒక్క వస్తువు మనకు చాలా యూజ్ఫుల్. ఏ టైంలో ఏ అవసరం వస్తుందనే తెలియదు. పోరు నాయన అసలు పోరు నాయన. ఓ మరి గుత్తట్టే ఉండు. ఓ గుద్దిండు గుద్దిండు గుద్దిండు. అమ్మ అమ్మో వెళ్ళిపోతున్నాం. అన్న వాళ్ళ పంచర్ అయిందంటే ఆగినాం. కాకినాడ లాస్ట్ పాయింట్ అనకాపల్లి, దివాన్ చెరువు, కాకినాడ, అనకాపల్లి. అన్నా కాదు కాదు, ముందు మధ్యాహ్న. ఎక్కడికి ఎక్కడికి? సరే సరే అన్న, బాయ్ బాయ్. అన్న వాళ్ళు ఇప్పుడు లాస్ట్ ఇక వీళ్ళది కూడా ఇప్పుడు పోయే బండ్లన్నీ లాస్ట్ ట్రిప్ ఇక. తీసుకో తాత.
Thank you यार।
ఓకే బాయ్, మిలేంగే బాయ్. అయిపోయింది అన్న వాళ్ళది టైర్ చేంజ్ చేసుకుర్రు, ఇక బయలుదేరుతున్నాం మేము కూడా. ఇట్లా నైట్ టైంలల్లా కంపల్సరీ హెల్ప్ చేయాలి. ఎంత టైం చూడు, 5:30 అవుతుంది. మాకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ చాలాసార్లు ఫేస్ చేసినాం. ఓవర్ ఆపరు బండ్లు, ఎందుకంటే ఓవర్ బిజీలో వాళ్ళే ఉంటారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. బండ్లు కూడా ఎట్లా స్పీడ్గా వస్తున్నాయి అసలు. ఆడ ఆపుకుంటే మన వెనకాల రాళ్ళు గిళ్ళు పెడితే మంచిగా ఉండు. కానీ మేమే లైట్తో అటు సైడ్ చెప్పుకుంటూ సైడ్ చెప్పుకుంటూ ఆయన పని చేసుకున్నాం. Thanks for visiting Himachal Pradesh, bye bye Himachal Pradesh. అయిపోయింది ఇక్కడితో క్లోజ్ ఇక హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ మనకు హర్యానా, అంబాలా 62 కిలోమీటర్లు, ఢిల్లీ 274. వచ్చేసి మేము కర్నాల్ దగ్గర ఉన్నాం. వచ్చేటప్పుడు పంచకోల, సోలా నుంచి పంచకోల వచ్చి, పంచకోల నుంచి జీరక్పూర్ వచ్చి, జీరక్పూర్ నుంచి రాజ్పూర్ వెళ్దాం అనుకున్నాం. అయితే రాజ్పూర్ నుంచి పోయినాం కాబట్టి అట్లా పోకుంటే ఏం చేసినాం అంటే జీరక్పూర్ నుంచి బ్రిడ్జ్ ఎక్కినాం, లెఫ్ట్ తీసుకున్నాం. చక్కగా అంబాలా దాకా ఒకటే రోడ్డు సూపర్ ఉంది. అట్లా పోయి రాజ్పురం పోయి మళ్ళీ అంతా తిరిగి అంతా డబల్ డబల్ ఎందుకని చెప్పేసి ఇట్లా వచ్చినాం. ఇక్కడ గ్రీజ్ కొట్టిద్దాం, అట్లనే టైర్ కూడా మార్చుకోవాలని చెప్పేసి. గ్రీజ్ రేట్ ఎంత చెప్తున్నారు అంటే ఇక్కడ 350 రూపాయలు చెప్తారు. అదే హ్యాండ్ గన్తో కొడుతున్నాం 250 అంట, 100 రూపాయలు ఎక్కువ అంట దీనికి. 300 కొట్టమని చెప్పిన లాస్ట్ అండ్ ఫైనల్ కొడుతున్నారు. ఏం చేస్తాం మరి ఇక, అది ఏందో ఒరిజినల్ గ్రీజ్ అంట, మళ్ళీ దానికి ప్రెషర్కి ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఎయిర్కి అంత రేట్ చెప్తున్నారు. మరి చూద్దాం, ఈ మంచిగా కరెక్ట్ కొట్టకపోతే నేను సంగతి చెప్తాను. 300 తీసుకొని ఎడవలిపోతుంది అని చెప్పేసి ఊరికే లిఫ్ట్ లేపుకొని నడపాల్సి వస్తుంది. ఆర్టీఓలు గిటీఓలు ఉన్న దగ్గర, మళ్ళీ గట్టినే మనకి డౌన్లు ఉన్న దగ్గర కంపల్సరీ దింపాలి. నైట్ ఘాట్ రోడ్లు అంతా దింపకుండానే వచ్చిన ఎడవలుతుంది అని చెప్పేసి, అందుకని తీసేసి స్టెప్పిన్కి వేస్తాం. ఆ స్టెప్పిన్ తీసి లిఫ్ట్కి వేస్తాం. ఇంకా అప్పుడు టెన్షన్ ఉండదు, ఎప్పుడంటే అప్పుడు కింది దింపుకోవచ్చు, లేపుకోవచ్చు.
वहाँ लगा बेटा, मैं नापूंगा गाड़ी को, ठीक है? गाड़ी को नापूंगा बेटा, गाड़ी को साइड में वहाँ लगा, साइड में ना मैं बंदा भेजूंगा, गाड़ी को नापेगा, ठीक है?
హైట్ ఉందంట, ఆయన అంట కొలుచుకుంటాడట, కొలుచుకొని 2000 అంట. 2000.
पीछे पीछे जाके देखोगे ना, पीछे जाके देखोगे ट्रक दिखेगा लेवल में।
पंजाब में वो गाड़ी रहता ना, वो तो यार बड़ा गाड़ी लंबा रहता है, उसमें हाइट नहीं आता गाड़ी। देखो
200, 200, 2000, 2000। ना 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 ना, शीशा लोडेड 2000।
ప్రతి ఒక్క బండికి 2000 వసూలు చేస్తారు. ప్రతి ఒక్క బండికి అసలు పోనిస్తలేరు. అరే హైట్ లేదని అంటే హైట్ అంటారు. అదేందో రాడ్ పెట్టి చెక్ చేసిర్రు. అయితే నేనే చెక్ చేసిన, తీసుకొని రాడ్ పెడితే కరెక్ట్గా ఇంత తక్కువ ఉంది. ఇంకా తక్కువ ఉంటే ఇంకెక్కువ ఉందని అంటుండు. అది పైన పోయి చూడిపో, దూరం పోయి చూడిపో, అటు పోయి చూడిపో, ఇటు పోయి చూడిపో అని సతాయిస్తున్నారు. అరే లేదు నాయన హైట్ అని అంటే హైట్ ఉందని అంటాడు. మళ్ళీ ఇది వచ్చేసి మనకి రాజస్థాన్ యూపీ బార్డర్. ఆ గ్లాస్ లోడ్ తమిళనాడు బండి అయితే అది ఇక మరి దారుణం. అది దీనికన్నా ఇంకా డబల్ ఉంది హైట్, మధ్యలో వస్తుంది, కొంచెం హైట్ ఉంటుంది పై మధ్యలో. అటు ముందర వెనకాల అసలు లోడే ఉండదు, గ్లాస్ లోడు హైట్ వస్తుంది అనమాట. అలా 3000 అడుగుతారు. ఇలా పనే మంచిది నాయన. ఏం వస్తుంది ఒక్కొక్క బండికి 2000 అంటే.